అమ్మ అనెడి రెండు అక్షరములే కాని అందులోని మహిమ కంతులేదు. అమ్మ మాట మధురమానంద భరితమౌ అంతులేని ప్రేమ అమ్మ ప్రేమ. అమ్మకు వందనం, అమ్మ భాషకు వందనం.
తన వెంటన్ సిరి లచ్చి వెంట నవరోధవ్రాతమున్ దాని వెంకను భక్షీంద్రుడు వాని పొంతను ధనుః కౌమోదకీ శంఖచక్ర నికాయంబును నారదుండు ధ్వజనీకాంతుండురా వచ్చిరొయ్యన వైకుంఠపురంబునన్ గలుగువారా బాలగోపాలమున్. గజేంద్రుని ప్రాణాలను రక్షించాలనే త్వరతో అప్పటికే తన వ్రేళ్లకు చుట్టుకున్నట్టి ప్రణయకోపముతో లేచి వెళ్ళిపోవుచున్న శ్రీదేవి యొక్క పైట చెంగును కూడా విడిచిపెట్టకుండా ఆకాశ వీధిలో నడిచి వెళ్ళిపోవుచుండగా తన వెంటన్ సిరి, శ్రీహరి వెంట శ్రీదేవియు, లచ్చి వెంట నవరోధ వ్రాతమున్, లక్ష్మీదేవి వెంట అంతఃపుర స్త్రీజనము, దాని వెంకను భక్షీంద్రుడు, వారి వెంట గరుడు, వాని పొంతను ధను కౌమోదకీ శంఖచక్రనికాయంబును, అతని ప్రక్కనే ధనుస్సు, గద, శంఖము, చక్రము మొదలైన పరికరములు. నారదుండు ధ్వజనీకాంతుండురా, నారదుడు విశ్వక్షేణుడు బయలుదేరగా వచ్చిరయ్యన వైకుంఠపురంబునంగల్గువారాబాల గోపాలమున్, వారి వెంట రయ్యమని వైకుంఠములోనున్న వారందరూ ఆబాల గోపాలముగా వెంటబడ్డారు అని అర్థం.